అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 9 మరొకెత్తనే చెప్పాలి. ముఖ్యంగా వీకెండ్ వచ్చిన నాగార్జున అయితే గనక తన హోస్టింగ్ తో చించేస్తున్నారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి భరణి దగ్గరకు వచ్చి ఆగారు. భరణి ఎలా ఉన్నావంటే ఫైన్ సార్ అని అనడంతో, ఏంటి భరణి నీకు అన్యాయం జరిగింది అని అనుకుంటున్నావంటే, అవును సార్ 100కి 100% అన్యాయం జరిగింది సార్ అంటే, సరే భరణి నీకోసం నేను ఒక వీడియో వేసి చూపించి ఆ తర్వాత మాట్లాడదామంటే ఎస్ సార్ అంటూ భరణి చెప్పుకొచ్చారు. ఇక బిగ్ బాస్ వీడియో అనగానే ఏదైతే వీడియో లాస్ట్ టైము రీతు అలాగే భరణి వీళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగిందో ఆ గొడవ వేసి చూపించారు. అయితే భరణి ఇక్కడ నీ చేతిలో ఉంది ట్రయాంగిల్ కాదని నువ్వు అంటున్నావు కదా, అది ట్రయాంగిలే, కానీ తనుజ ఏదైతే చూపించిందో అది ట్రయాంగిల్ కాదు అంటూ నాగ్ సారు చెప్పారు. దీంతో భరణి ఏం మాట్లాడలేక ఏది ఏమైనా సరే అది తప్పే కదా సార్, అది కాకుండా మళ్ళీ రింగుని దాచిపెట్టడం అనేది సంజన గారికి తెలుసుండి కూడా ఆవిడ దానికోసం స్టాండ్ తీసుకొని మాట్లాడడం కానీ సంచాలక్గా ఆమెని ఇది చేయడం కానీ నాకు నచ్చలేదు సార్ అంటూ భరణి అయితే చెప్పుకొచ్చాడు. పైగా ఆమె ఏదైతే సంజన గారు డెసిషన్ తీసుకున్నారో దానివల్ల నేను ఫైనలిస్ట్ అయ్యే అవకాశాన్ని కోల్పోయాను సార్, తన ఆవేదనను వ్యక్తం చేశారు వీకెండ్ వచ్చిన నాగార్జున గారి ముందు. అయితే నాగ్ సార్ మాట్లాడుతూ, అదేంటి భరణి అప్పటి వరకు తను రీతు గేమ్ లో విన్ అయిందని సంజన గారు చెప్పగానే నువ్వు అప్రిషియేట్ చేసావు కదా అంటే, అవును సార్ అప్రిషియేట్ చేశాను, కానీ అక్కడ రాంగ్ పెట్టినప్పటికీ కూడా ఆమె రీతు డిఫెన్స్ చేస్తుంది, అక్కడ తనుజ చూసింది కాబట్టి మాత్రమే నేను స్టాండ్ తీసుకున్నాను సార్ అంటే, మరి నువ్వు ఒక పార్టిసిపేట్ గా పోటీ చేసినప్పుడు అవతల వారు కరెక్ట్ పెట్టారా లేదనేది నువ్వు చూసుకోవాలి కదా, ఇంకా వాళ్ళు పెట్టేశారని చెప్పి నువ్వు పెట్టడం ఆపేశావు, అక్కడ తనుజ చూసింది కాబట్టి మాట్లాడింది కాబట్టి నువ్వు స్టాండ్ తీసుకున్నావు, లేకపోతే ఎవరు చూడకపోతే రీతుకే ఇచ్చేసేవారు కదా. సో ఏది ఏమైనా సరే గేమ్ ఆడటం ఎంత ముఖ్యమో పక్క వాళ్ళు కూడా గేమ్ కరెక్ట్ గా ఆడారా లేదా అనేది గేమ్ అయ్యాక చూసుకోవడం అంతే ముఖ్యం భరణి అంటూ నాగ్ సారు చెప్పుకొచ్చారు. ఇక సంజనతో నేను తర్వాత మాట్లాడతాను, తనుజ నువ్వెందుకు చూడాలనుకున్నావు అంటే, ఎందుకో సార్ అంటే ఎలా పెట్టింది ఇంత ఫాస్ట్ గా రీతు అని చెప్పి ఆలోచించి వెళ్ళి చూసా, కానీ అక్కడ కరెక్ట్ ట్రయాంగిల్ అయితే లేదని అనిపించింది సార్. ముఖ్యంగా అది కాకుండా రీతు ఏదైతే రింగ్ దాచిపెట్టిందో అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది సార్ అంటూ, మరి నీ ఫ్రెండే అంటే నా ఫ్రెండ్ అయినా సరే తప్పు తప్పే సార్ అంటూ కళాఖండిగా చెప్పుకొచ్చింది నాగార్జున ముందే. సరే తనుజ నేను తర్వాత మాట్లాడతాను కూర్చో అంటూ భరణి నిజానికి చెప్పాలి అంటే ఈ వారం నువ్వు ఆడే టాస్కులు నెక్స్ట్ లెవెల్ ఆడావు, ముఖ్యంగా బిగ్ బాస్ ఏవైతే పెట్టారో ఆ వారధి కట్టు అంటూ డెమోన్ కి ధీటుగా ఎక్కడా తగ్గేదేలే అంటూ ఆ టాస్క్ లో నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ చేసావు. అలాగే ఫ్లవర్స్ టాస్క్ లో కూడా ఏది ఏమైనప్పటికీ సంజన వల్లే నువ్వు ఫైనలిస్ట్ అవ్వలేకపోయావు, కానీ లేకపోయి ఉంటే నీ గేమ్ పరంగా అయితే రోజు రోజుకు ఇంప్రూవ్ చేసుకుంటూ చాలా బాగా ఆడుతున్నావు, వండర్ఫుల్ గేమర్ అనిపించుకుంటున్నావు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున భరణిని ఆకాశానికి ఎత్తారనే చెప్పాలి. సో ఫైనల్ గా మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణికి చెప్పిన మాటలు కరెక్ట్ గా మాట్లాడారా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.